రేపు కోరుట్ల నుండి జగిత్యాల వరకు జరగబోయే రైతు పాదయాత్రలో పార్టీలకు అతీతంగా రైతు సోదరులు, యువకులు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరు. మీ డాక్టర్ సంజయ్ కోరుట్ల ఎమ్మెల్యే.
కోరుట్ల కాన్స్టిట్యున్సీ, జగిత్యాల జిల్లా ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఈ నెల పన్నెండో తారీఖున రైతన్న రుణమాఫీ, రైతు భరోసా, బోనస్ కోసం జరుగుతున్న పాదయాత్రలో మీరందరూ కూడా పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా వినమ్రంగా విన్నవించుకుంటా ఉన్నాను. గత సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం అన్ని వర్గాలను, మహిళలను, కుల వృత్తులను, విద్యార్థులను, నిరుద్యోగులను అందరినీ నిర్లక్ష్యం చేస్తూ ఉంది. కాబట్టి అందరు మహిళలను, యువకులను, యువతులను పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ జరిగే పాదయాత్రలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. స్పెషల్లీ మా పెద్ద మనుషుల్ని ఈ యాత్రను ఆశీర్వదించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.